నా కుమారుడా, నా ఉపదేశమును మరువకుము. నిజముగా ప్రభునందు ప్రియులారా, దేవుని ఉపదేశము పరిశుద్ధమైనది, పరలోక సంబంధమైనది. అందుకే దేవుడు అంటున్నాడు, నా ఉపదేశమును మరవవద్దు అని. మరిచినట్లయితే బంధింపబడతాం, శోధనలో సమస్యలలో బంధింపబడతాం, కుమిలిపోతాం, ఆదరణ దొరకదు, నెమ్మది దొరకదు. ఈ రీతిగా ఉన్న మనలను సాతాను కూడా, ఉపదేశాన్ని మరిచిన మనల్ని సాతాను కూడా తన బంధకాలలో, తన ఆలోచనలో, తన యొక్క పాపపు మార్గంలో నడవటానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. కాబట్టి మనము దేవుని ఉపదేశమును మరవక ఆయన సన్నిధికి చేరి ఆయన బిడ్డలుగా ఉండి ఆయన నామమును ఘనపరుస్తూ దేవుని ఉపదేశమును ఆలకిస్తూ ప్రభువు బిడ్డలుగా పరిశుద్ధాత్మ ఆదరణ పొందుచు దేవుని యొక్క సన్నిధిలో ఆనందిద్దాం, సంతోషిద్దాం, దేవుని ఉపదేశాన్ని ఆలకిద్దాం.